సిపిఐ ఆధ్వర్లో షాహిద్ భగత్ సింగ్ నూట పదిహేడవ జయంతి వేడుకలు సిపిఐ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది భారత స్వాతంత్ర్య సంగ్రామ సమరు ఎదురు షాహిద్ భగత్ సింగ్ నూట పదిహేడవ జయంతి సదాశివపేటలోని సిపిఐ పార్టీ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది ఆయన చిత్రపటానికి సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ఎం తాజుద్దీన్ పోలమాలలు వేసి జయంతి నిర్వహించడం జరిగింది కార్యక్రమంలో సిపిఐ నాయకులు ముస్తఫా దుర్గయ్య పాండు యాక్బలి వెంకట్ రఫీ మహిళా నాయకులు పోలమాలలు బి పాషా రహిమ బేగం తస్లిం బేగం తదితరులు పాల్గొని నివాళులర్పించారు ఈరోజు షహీద్ భగత్ సింగ్ గారి నూట పదిహేడవ జయంతి భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రానికి పూలమాల వేసి ఈరోజు ఘనంగా ఆయన జయంతింది అయితే భగత్ సింగ్ గారు పాకిస్తాన్లోని ఇప్పటి పాకిస్తాన్లోని పంజాబ్ సింధ్ రాష్ట్రంలో గ్రామంలో పుట్టి ఆ రోజు అతి చిన్న వయసులోనే ఈ బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా ఈ దేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోవడంతో పాల్గొని ఆకర్షితులై ఒక పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్మించినటువంటి మహాసింగ్ ముఖ్యమంత్రి అని చెప్పేసి ఆ రోజు భగత్ సింగ్ ఆ ప్రాంతంలో ఒక పెద్ద ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తే అప్పటి ప్రభుత్వము ఈయన ప్రభుత్వానికి వ్యతిరేక కుట్ర చేస్తున్నామని చెప్పేసి ఈయన మీర కేసులు అయ్యే మీద ఎన్ని కేసులు పెట్టుకున్నప్పటికీ ఎక్కడ తగ్గకుండా భగత్ సింగ్ సుఖ్దేవ్ రాజ్ గురు రామ్ రామేశ్వర అశాకుల్లా ఖాన్ లాంటి వాళ్ళు అనేక మంది యువకులు కలిసి ఎలాగైనా సరే ఈ బ్రిటిష్ బ్రిటిష్ పోలీసులని ఎదుర్కోవాలని చెప్పేసి చివరికి బంధువు పట్టి కూడా అనే విధంగా ఆ రోజు బ్రిటిష్ చివరికి అసెంబ్లీలో పంజాబ్ అసెంబ్లీలో ఒక సైమన్ కమిషన్ వచ్చి ఈ దేశం ఒక పార్లమెంట్లో అసెంబ్లీలో ఒక బిల్లు పాస్ కావాలని చెప్పేసి ఆ పంజాబ్ నేషనల్ అసెంబ్లీలో ఒక బిల్లు పెట్టడానికి ప్రయత్నం చేస్తే ఈ విషయం తెలుసుకున్న భగత్ సింగ్ ఎట్టి ప్రసిద్ధైనా ఆ బిల్లుగా పాస్ కావద్దు అసలు అసెంబ్లీలో మీటింగ్ జరుగుతుందని అని చెప్పేసి ఒక ప్లాన్ చేసి భగత్ సింగ్ రాజుగురు సుఖేవ్ గుంపు కలిసి కరెక్ట్ అసెంబ్లీ మీటింగ్ స్టార్ట్ కాగానే అందులో గ్యాస్ బాంబు వేసి విసురుతారు ఆ బాంబు విసురంగానే ఆ బాంబుని పేరి అసెంబ్లీ అంతా రద్దు అయిపోతుంది ఆ బిల్లు పాస్ కాదు ఆ తర్వాత దీన్ని దృష్టి పెట్టుకొని బ్రిటిష్ వాడు ఒక భగత్ సింగ్ అనే కులోడు నా మీద ఇంత పెద్ద మా ప్రభుత్వం ఇంత పెద్ద కొట్టువంతీ ఉంటుందని చెప్పేసి పట్టుకొచ్చి చివరికి ఈ ఇంకలు చేసి మొత్తం మీద శిక్ష చేస్తారు అయినప్పటికీ బతికే అవకాశం ఉన్నా ప్రతి వాళ్ళ క్షేమాపక్ష పెడతా పెడతా అన్నప్పుడు కూడా భగత్ సింగ్ కాదు నీలబం భిక్ష పెట్టడానికి ఈ దేశం మాది ఈ నేల మాది మట్టి మాది మా పాలన కావాలి మీ పర్యపాలన నశించాలని చెప్పేసి మీ క్షేమ సమస్య అని చెప్పేసి గురించి తీసినా సరే నేను ఈ దేశం కోసం ఆలస్యం ఉంటానని చెప్పేసి గట్టిగా చేసినటువంటి యోధులు భగత్ సింగ్ మరి ఆయన ఇటువంటి ఆయన పుట్టినరోజు ఈరోజు మన పాఠ్యాత్ర జరుపుకోవడం విధంగా చాలా సంతోషకరము నిజంగా రాబోయే కాలం ఈ ఉన్నతం ఉన్న భగత్ సింగ్ ఆశయ సాధన కోసము మన అందరం కూడా కట్టుగా మనం కట్టుబడి ఉండాలని కోరుకుంటూ తెలుసుకున్న